ఏపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ప్రజలకు విషయం చేరవేసేందుకు బీజేపీ ప్రజా పోరుయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించింది. పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద వాహనాన్ని నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో అమలు చేస్తున్న అనేక పథకాలకు కేంద్ర ప్రోత్సాహాన్ని అందిస్తున్నప్పటికీ వాటిపై జగన్ ముఖ చిత్రాలను అంటించి ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. వీటన్నిటిని ప్రజలకు వివరించేందుకై యాత్ర చేపట్టినట్లు తెలిపారు. 9 రోజుల పాటు జరిగే ఈ యాత్ర 20 వార్డులలో కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గూటూరు శంకర్రావు, బోండా ఎల్లాజీ, రోహిణి, కట్టా పద్మ, భువనేశ్వరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు విశాఖపట్నం జిల్లా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపోరు కార్యక్రమం ద్వారా మన గాజువాక అసెంబ్లీలో ఉన్న 20 వార్డుల్లోనూ కూడా 50 కార్యక్రమాలు పెట్టి స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్, వీధి చివరి సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలను తెలుసుకొని సంబంధిత అధికారులకి మా పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు గత 10 ఏళ్లలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పేద బడుగు బలహీన వర్గాల వరకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పలు సంక్షేమ పథకాలు ఏవైతే ముద్రా లోన్స్ కానివ్వండి, పిఎం విశ్వకర్మ కానివ్వండి, అదేవిధంగా ఉచితంగా వంట గ్యాస్లు కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఉజ్వల పథకం ద్వారా. ఇలాంటి పథకాలన్నీ కూడా ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి అక్కడే 100 మందితో మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి అక్కడే రిజిస్ట్రేషన్లు కూడా ఫ్రీగా చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఉచితంగా ప్రజలందరికీ అందే విధంగా చేయటం ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మన రాష్ట్రంలో చూస్తున్నాం, ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది. ఎవరైనా నోరెత్తితే వారి మీద తప్పుడు కేసులు పెట్టి ఇరికిస్తున్నారు. ఇలాంటి దుశ్చర్యలను ఎండగడుతూ ప్రజలకి మేము అండగా ఉన్నామని తెలియజేయడానికి ప్రజాపోరు యాత్ర 2, ఎందుకంటే గత ఏడాది కూడా సంవత్సరం క్రితం కూడా ప్రజాపోరు యాత్ర ఉన్నప్పుడు చేయడం జరిగింది. ప్రజాపోరు యాత్ర 2 ఇది ఈరోజు 21వ తేదీన ఈరోజు ప్రారంభమవుతుంది. 29వ తేదీ వరకు 9 రోజుల పాటు ఈ కార్యక్రమం గాజువాకలో 50 చోట్ల నిర్వహించమని పార్టీ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ప్రజాపోరు కార్యక్రమానికి మా అసెంబ్లీ నుంచి కన్వీనర్గా పెద్దలు శ్రీ బొండా ఎల్లాజీరావు గారు, కో కన్వీనర్గా శ్రీ గూటూరు శంకర్రావు గారు, శ్రీమతి కట్ట పద్మ గారు వ్యవహరిస్తారు. పార్టీ పరంగా కన్వీనర్గా నేను, కో కన్వీనర్గా సోంబాబు గారు, అదేవిధంగా సిరసపల్లి లోకరాజు, దేనికొండ కృష్ణరాజు గారు, ఇలా పార్టీ పెద్దలు నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకొని మేమున్నాము మీకు తోడుగాని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి పేదలకి అందరికీ అండగా ఉండడం కోసం ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఆ యొక్క ప్రచార రథాన్ని ఇప్పుడే మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రచార రథం మీద ఉదయం రోజు కనీసం 6 చోట్ల కార్యక్రమాలు ప్లాన్ చేయడం జరుగుతుంది. దానికి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా స్థానిక నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ.